Hello friends, welcome to Seeta creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? బాగా మామిడికాయలు తింటూ ఆవకాయ పచ్చళ్ళు పెట్టుకుంటున్నారా? నేను కూడా పెడుతున్నానండి బాగానే. ఈరోజు వచ్చేసి పచ్చి మామిడికాయ పుల్లగా బాగుందండి. సేమియాతో పులిహోర చేసేద్దామని చెప్పి రెడీ చేసుకున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి వేరుశనక్కాయ గుళ్ళు, పచ్చి శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, చాయమినపప్పు, సేమియా, ఉప్పు, కారం, కారం అవసరం లేదండి, పసుపు, పచ్చి మామిడికాయలు. ఫస్ట్ పొయ్యి మీద పాన్ పెట్టుకొని కొంచెం నూనె వేసి, నెయ్యి అయినా వేసుకోవచ్చండి, బాగుంటుంది. సేమియాని బాగా సన్నపు సెగన వేగించుకోవాలండి. బాగా వేగించేసి వాటిని సన్నపు సెగన వేగుతున్నప్పుడు పచ్చిమిరపకాయలు ముక్కలు చేసుకొని మామిడికాయల్ని తురిమేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు సేమియా వచ్చేసి చక్కగా ఏగిపోయినాయండి. వాటిని తీసేసి వేరే బౌల్లోకి తీసుకొని మళ్ళీ కొద్దిగా తాలింపుకు నూనె, కొంచెమేం కాదండి, కొంచెం వేసి ఇప్పుడు తాలింపు వేసేసాను. వేయించిన శనగపప్పు, పచ్చి శనగపప్పు, వేయించిన శనగపప్పు పొరపాటని చెప్పానండి. వేరుశనక్కాయ గుళ్ళు, పచ్చి శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, చాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ ఈ మొత్తం వేసి బాగా వేగించాలండి. పచ్చిమిరపకాయలను కూడా చీలికలు చేసుకోవాలండి. కారం బయటికి రావాలంటే పసుపు వేసుకోవాలి. ఈ వేగిన తర్వాత ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ లాస్ట్లో ఉందండి, కొంచెమే తీసుకుందాంలే అనుకున్నా బద్దకిస్తున్నాను. ఉన్నది మొత్తం సరిపోతుంది. ఇప్పుడు పులిహోరకి పులిహోర తాలింపు పెట్టేసుకొని పులిహోర తాలింపు బాగా వేగిన తర్వాత ఒక గ్లాసు సేమియా అయితే ఒక గ్లాసు వాటర్ అండి, ఎక్కువ అవసరం లేదు సేమియాకి. వేగినాయండి బాగానే.
పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు చిటపట్లాడటం అంతా అయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని ఒక గ్లాస్ తీసుకున్నానండి సేమియా, అందుకని ఒక గ్లాస్ వాటర్ పోసాను. మామిడికాయ తురుము కూడా వేస్తాం కదండి, దానికి సేమియాకి అన్నిటికీ కలిపి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. సేమియా వేగించాను కదండి, అందుకని ఎంత పసుపు వేసినా పచ్చగా రాలేదు. బాగా తుకతుకలాడుతుందండి అసలు. వేగించుకున్న సేమియా మొత్తం అందులోకి వేసేసి బాగా కలబెట్టేసుకొని షిమ్మంట మీద పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టేసి మగ్గనివ్వాలి. కొంచెం నీరు ఉందనంగా చూసుకుంటూ మధ్య మధ్యలో కొంచెం నీరు ఉందనంగా మామిడికాయ తురుము ఉంచాం కదండి, ఆ తురుమును కూడా వేసేసి కొంచెం ఉందండి నీరు, కానీ ఉడికిపోయింది సేమియా. తురుము కొంచెం పులుపు తక్కువగా ఉందండి, అందుకని కొంచెం నేను ఎక్కువ పులుపు తింటాను అందుకోసం అని చెప్పి తురుము ఎక్కువ వేసాం, మామిడి తురుము. దీన్ని కూడా బాగా కలబెట్టేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చేస్తే మామిడికాయతో చేసిన సేమియా పులిహోర రెడీ అయిపోయిందండి. చక్కగా వచ్చేసిందండి పొడి పొడిలాడుతూ. టేస్ట్ కూడా అదిరిపోయిందండి, ఎంత బాగుందో టేస్ట్ వచ్చేసి. ఆల్రెడీ ఒకసారి చేశానండి, వీడియో తీయలేదని మళ్ళీ చేస్తున్నాను అంతే. ఇప్పుడు వచ్చేసి సేమియా పులిహోర మొత్తం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉన్న సేమియా మ్యాంగో పులిహోర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.